పులివెందుల ఎలక్షన్ పై పులివెందుల వైఎస్సార్సీపీ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో వైఎస్సార్సీపీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కిషోర్ కామెంట్స్ పార్టీ నుండి వచ్చే వంద కోట్ల కోసం తప్ప నిజంగా పోటీ కోసం కాదు వచ్చే డబ్బుతో పేకాట ఆడటం కోసం తప్ప గెలవడం కోసం కాదు నిజంగా టీడీపీ పోటీ కోసం ఎక్కడా లేదు సీఎం చంద్రబాబు నాయుడు వంద కోట్లు ఇస్తానంటే పోటీకి వెళ్లడం జరిగింది పార్టీ ఇచ్చే ఫండ్ ఎవరికో పోతుందనో తన భార్యని పోటీగా నియమిస్తే తనకే వస్తుందని ఎలక్షన్ అయిపోయిన తర్వాత పేకాడటానికి వస్తుందని నేడు జగన్పై అవినాష్ రెడ్డిపై మాట్లాడుతున్న ఆదినారాయణ రెడ్డిని ఒకనొక సందర్భంలో ఖర్చులకు లేకపోయినా నేను రాజశేఖర్ రెడ్డితో డబ్బులు ఇప్పించి తన సొంత ఊరిలో ఇప్పించి రాజకీయంలోకి తీసుకురావడం జరిగిందన్నారు అలాంటి ఆదినారాయణ రెడ్డి నేడు జగన్పై మాట్లాడడం సిగ్గుచేటు గెలుపు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కూటమి నాయకులు అందరూ పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ప్రచారానికి వచ్చారు అంటే వాళ్ళు వారి ఓటమిని ఒప్పుకున్నట్లే పోలీసుల సహకారం లేకుండా ప్రజలను ఓటింగ్ కేంద్రాలకు వెళ్తే వైసీపీ జెడ్పీటీసీ గెలుపు ఖాయం పులివెందులలో జడ్పీటీసీ వైకాపా గెలవడం తథ్యం దళితులని చదువురాని వారిని ఉద్యోగాలకు వచ్చిన ఎందుకు పనికిరారని తిట్టిన వ్యక్తి ఆదినారాయణ అని అన్నారు మినిస్టర్ హోదాలో ఉన్నప్పుడు జమ్మల మడుగులో డాక్టర్ గా పనిచేస్తున్న వ్యక్తిని కులం పేరుతో దూషించిన ఆదినారాయణ రెడ్డి అని అన్నారు ఇప్పుడు ఎన్నికల్లో ప్రచారం చేయడం ఎస్సీలతో బోటు అడగడం సిగ్గుచేటు అని వెంటనే ఎస్సీలకు ఏదైనా ఉంటే ప్రజల సమస్యలు వినరు ప్రజల సమస్యలు గమనించరు వాళ్ళ సమస్యలు ప్రజలపై చెప్పుకోవాలంటే చేత కాదు వాళ్ళు ఉండరు దొరకరు ఒక్కసారి పులివెందుల నియోజకవర్గ ప్రజలు దీన్ని గమనించి ఆలోచించి అభివృద్ధి వైపు మీ ఆలోచన పెట్టండి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలవడం అనేది జరిగితే చంద్రబాబు ఒక అవుతుంది తను ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను దొరకలేకపోవడం ఒకవేళ ఈ ఎన్నికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇచ్చిన పథకాలు మళ్ళీ ప్రజల్లోకి తీసుకొచ్చే అవకాశం కూడా ఉంది ఆ అంశ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలభివృద్ధి ఖచ్చితంగా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఈ పులివెందుల జెడ్పీటీసీగా గెలిపించగలిగితే రాష్ట్ర వ్యాపితంగా అనేక మంది అర్హత అయిన పేదలకు ఏ ఒక్క పథకం రానియకుండా ఆపు పెట్టాడు ఆ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్లే ఆలోచన చంద్రబాబు కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ పథకాలు అమలు కోసం పిలివెందుల జెడ్పీటీసీ పరిధిలో ఉన్న ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటు వేయగలిగితే ఈ రాష్ట్ర ప్రభావం పడే అవకాశం ఉంది కాబట్టి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి పథకాలన్నీ కూడా ప్రజలకు చేరేటువంటి అవకాశం ఉంది దయా పులివెంకల జెడ్పీటీసీ పరిధిలో ఉన్న ప్రతి ఓటర్ మహానుభావులు ప్రతి ఓటర్ మహిళా ఓటర్ కూడా గమనించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెడ్పీటీసీ అభ్యర్థిని గెలిపించాలనేది మా యొక్క ఉల్లేదు మరి ఆదినారాయణ రెడ్డి కూడా మాట్లాడుతున్నాడు మాటలు ప్రత్యక్ష సాక్షి నేను ఆదినారాయణ రెడ్డి ఫ్రాక్షన్ పిఎంలో ఖర్చులకు కూడా ఇబ్బంది పడేటువంటి సమయంలో నేను కడప నుండి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి దేవుడికి డబ్బులు తీసి పిలిచినటువంటి ఆ యొక్క ఎక్స్పీరియన్స్ నా బుద్ధి నేను ఇవ్వడం జరిగింది ఈ రోజు రాజశేఖర రెడ్డి కొడుకును మాట్లాడే స్థాయి నీకుదా రాజశేఖర రెడ్డి కొడుకు గురించి నువ్వు చెడ్డగా మాట్లాడే అర్హత నీకుందా ఏం మాట్లాడుకున్నావు నువ్వు మాటలు ఒక్కటైతే ఖచ్చితం సోదరా ఈ నెల పన్నెండవ తాజున జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డికి అండగా పదిలకు ఒకరు భాగమైన పంచుకుంటాం అభివృద్ధి గురించి చెప్తాం రాజశేఖర రెడ్డి గారి ఆలోచన గురించి చెప్తాం ఒక మెడికల్ కాలేజీ చంద్రబాబు మా పులివెందులకు మెడికల్ కాలేజీ వద్దు అని రాయిస్తే మా పులివెందులకు మెడికల్ కాలేజీ అవసరం మా నియోజకవర్గానికి అవసరం అని చెప్పి అడిగే దమ్ము లేనట్టు ఎన్నికలకు వస్తారా ప్రజలు అడగరా ప్రజలు గమనించరా మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పులివెందుల నియోజకవర్గ వ్యవహారంలో ఏ అభివృద్ధి చెందింది ఎంత అభివృద్ధి అని చెప్పి పులివెందుల ప్రజలు చూడడం లేదా గమనించడం లేదా తెలియదా పులివెందుల నియోజకవర్గ విషయంలో బహిరంగ చర్చకైనా సిద్ధం బీటెక్ వస్తారని చెప్పగలండి ఆ బహిరంగ చర్చ తర్వాత ఎన్నికల ప్రచారం లేకపోతాం ఎన్ని వంద కోట్ల కోసం నీ భార్యను అభ్యర్థిగా పెట్టి గెలిచి ఆ వంద కోట్ల రూపాయలు నీ అకౌంట్లో వేసుకోవాలని తీసేటువంటి నీ యొక్క దుర్బుద్ధిని మేము ఎండగట్టేదానికి మేము సిద్ధంగా ఉన్నాం ఆదినారాయణ రెడ్డి ఆయన ప్రజాసేవకుడా ఆయన ఆయన రాజకీయ నాయకుడా నిజంగా ఈ పులివెందుల నియోజకవర్గంలో ఆదినారాయణ రెడ్డి ప్రచారానికి వస్తే మొట్టమొదటిగా దళితులకు బహిరంగ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది దళితులు చిన్న చూపు చూస్తున్నటువంటి ఈ ఆదినారాయణ రెడ్డిని చూసి పులివెందుల నియోజకవర్గంలో దళితులు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేస్తారా మీ చిట్టా విప్పుతాం ఈ ఎన్నికల్లో కాడి ఒకటి మిత్రమా మేము ఇక్కడ ఎన్నికల్లో పోటీ చేస్తున్నది తెలుగుదేశం ప్రభుత్వం బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి ఇన్ఛార్జ్ మినిస్టర్ వనిత లేకపోతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుతో మేము ఎన్నిక చేయడం లేదు వాళ్లతో ఎన్నిక చేయాల్సి ఉంటే వన్ సైడ్ వార్ అఖండమైన మెజార్టీతో వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ పులివెందుల్లో జెపిటీస్గా గెలవడం తగ్గం గెలుస్తాం కానీ మేము చేయబోతున్న ఎన్నిక పోలీసులతో ప్రభుత్వ యంత్రాంగంతో చేయబోతున్నాం మేము పోలీసు యంత్రాంగం నిష్పక్షపాతంగా మీకు ఎన్నికలు రెడీ కానీ పోలీసు వ్యవస్థ పూర్తిగా తెలుగుదేశం పార్టీ చెప్పు చేతలు లేకపోయింది అనేక అక్రమాలు కేసులు పెట్టాము మీరు ప్రచారానికి వస్తే మీ మీద రౌండ్ షిఫ్ట్ చేస్తాం మీరు ఎన్నికలు వస్తే మీ పనులు మీద కరసాలేమని పోలీసుల చేత బెదిరింపు కార్యక్రమం మొదలవుతుంది రేపటి నుంచే మొదలవుతుంది ఒకే క్వశ్చన్ చెప్తాను బ్రదర్ సో ఇంతవరకు ఇప్పటికే ఆ విధంగా ఎన్నికలు జరగలేదేమో మూడు రోజులు వాళ్ళు ప్రచారం మేము ఎక్కడ కనిపించాం వైసీపీకి సంబంధించిన వాళ్ళని ఎక్కడ కనిపించాం మూడు రోజులు బాగా వదలమానండి ఎక్కడ కనిపించద్దు మేము జనం లేకపోతాం ఆ విధంగా ఏం చెప్తే ఖచ్చితంగా మేము గలుస్తాం కాని వాళ్ళది అది ఆ యొక్క ఒప్పందానికి వస్తారని నమ్మకం లేదు ఏదో విధంగా పోలీసుల ద్వారానో లేదా మీ దగ్గర పనుంటే ఎంబీఓ ఆఫీసులోనో లేకపోతే ఎంఆర్ఓ ఆఫీసులోనో మీకు పనులు చేయము రెండు ఏదో అరకొర్ర కొన్ని ప్రలోభాలకు లోన్ పెట్టి కొంతమంది ఒకవేళ టీడీపీ దగ్గరికి పోయినొచ్చు అయినంత మాత్రం ఆ మొత్తం ప్రభావం మాత్రం పడిపోతుందా ఏమి లేదు అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఒంటరి వ్యక్తి ఏమైతారనుకుంటున్నారేమో అవినాష్ రెడ్డి ఒంటరి వాడు కాదు అవినాష్ రెడ్డికి అండగా అవసరమైతే వేలాది మంది అయినా నియోజక నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ అభ్యర్థిగా గెలిపించడానికి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక క్రమశిక్షణ గల సైనికుడు మా పనిచేసి పన్నెండు తర్వాత ఈ పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి టీడీపీ అభ్యర్థి గెలవబోతున్నాడు ఇది నెల పన్నెండవ తారీఖున పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక జరగబోతా ఉంది ఎన్నికనేది చాలా చిన్న ఎన్నిక ఇది పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి కడప జిల్లా సంబంధించి ఆంధ్రప్రదేశ్ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకుడు ఇక్కడ ఏదో పెద్ద అద్భుత వ్యవహారం జరుగుతూ ఉంది పులివెందులో ఏదో జరిగిపోతా ఉందని చెప్పి ఒక భయంకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి ఎన్నిక జరిపించుకోవాలనేటువంటి ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ నాయకులు పన్నాగం పడుతున్నారు నేను ఒకటే చెప్తున్నాను పులివెందుల నియోజకవర్గం అనేది బావుల ఈ రాష్ట్రానికి అందించినటువంటి చరిత్ర ఉంది గజ్జల మల్లారెడ్డి అయితేనేమి వెంకటసిబ్బారెడ్డి ప్రముఖ కమ్యూనిస్టు పార్టీ నాయకుడు అనేక ప్రజా సమస్యల మీద రాతి లేని పోరాటం చేసినటువంటి యోధులు మరి ఆంధ్రప్రదేశ్లో ఓటర్ని ఎరగని ఒక మహానాయక్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఈ రాష్ట్రానికే కాదు ఈ దేశానికి అందించినటువంటి గొప్ప నియోజకవర్గం బంగారు లాంటి ఈ నియోజకవర్గ ఓటర్లు ఇప్పుడు ఏం చేయబోతున్నారని తిరుదని స్థితిలో ఈ రాజకీయ వాడి వేడి కార్యక్రమాన్ని ఇప్పటి నుంచే శ్రీకారం చుతున్నారు నా ఉద్దేశం ఏంటంటే అనేక రాజకీయ ఒడిదుడుకులు అనేక రాజకీయ అవగాహన కలిగినటువంటి ఈ నియోజకవర్గంలో ప్రజా పోరాటాల ద్వారా బయటకు వచ్చినటువంటి నాయకులు అనేక ఉద్యమాలు చేసినటువంటి నాయకులు ఈ పులందర నియోజకవర్గంలో చరిత్ర ఉంది ప్రజా సమస్యలు రాజకీయాలు అనేటివి పక్కన పెడితే ఈ పులివెందుల నియోజక ఈ పులివెందుల జెపిటీసి ఎన్నికల్లో రాజకీయ ఆట జరగడం లేదు జూజగాళ్ళ ఆట జరుగుతా ఉంది ప్రజా సమస్యలు ప్రజా సమస్యల పరిష్కారము ప్రజలలోకి వెళ్ళి వారికి కావలసినటువంటి సౌకర్యాలు ఏంటి అనేది చాలా కష్టమైన పని కేవలం ఏదో పేకాట ఆడినంత ఈజీగా చేయాలనుకుంటున్నారు ఇక్కడ రాజకీయ ఆట కంటే పేకాట రాజకీయం ఎక్కువైపోతా ఉంది ఈ పేకాటగాళ్ళు కూడా రకరకాల తొడలు కొట్టి మిసాలు వ్యవహారాలు చేస్తూ ప్రజలను రెచ్చగొట్టి రాజకీయ కార్యకర్తలను రెచ్చగొట్టి వాళ్ళకు వాళ్ళకు పెద్ద తగాదాలు పెట్టే కార్యక్రమం ఇక్కడ జరగకపోతూ ఉంది మరి ఆయన ఆదినారాయణ రెడ్డి గారు వస్తున్నారు వణితమ్మ వస్తుంది ఇంకొకరు ఇంకో వీళ్ళంతా ఎవరు గారు సమస్యలు తెలిసినటువంటి వాళ్ళు కాదు రెండు రోజులు రాజకీయాలు చేస్తారు ఐదు రోజులు ఆడతారు వీళ్ళకి ఏ రాజకీయ విధానం తెలుసు మనుషులను రెచ్చగొట్టడము ప్రజలను రెచ్చగొట్టడం తప్ప వేరే ఏమన్నా రాజకీయ విధానం తెలుసా వీళ్ళకు ఒకే ఒక కారణం పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక విషయంలో పులివెందుల ప్రజలు గుర్తు పెట్టుకోవలసింది ఆలోచించవలసినటువంటి సమయం వచ్చింది ఏ విధంగానైనా పులివెందుల జెడ్పీటీసీ నూరు కోట్ల రూపాయలైనా ఖర్చు పెడతాను ఖచ్చితంగా పులివెందుల జడ్పీటీసీ తెలుగుదేశం పార్టీ గెలవాలనేటువంటి చంద్రబాబు తప్పుడు సంకేతంతో బీటెక్ రవి ఇంకో నియమో ఎన్నిక చేసుకోవాలి ఇంకొక నిన్నో నియమించాలనుకున్నప్పుడు ఈ నూరు కోట్ల పంచాయతీ వచ్చింది ఎవరినో నిలబెడితే ఈ నూరు కోట్ల రూపాయల పంచాయతీ నా కోట్లే రాదు కదా ఎందుకు లేకపోతే ఆయన కొంత ఆయన భార్యను నిలబెట్టడం కేవలం జెడ్పీటీసీగా ఈ పులివందల జెడ్పీటీసీ పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం అయితే కాలేదే చంద్రబాబు నాయుడు పార్టీ ఫండ్గా ఇవ్వబోతున్న నూరు కోట్ల రూపాయలు మాకు దక్కుతుందనేటువంటి అనేటువంటి దురుద్దేశంతో ఆయన భార్యను నిలబెట్టాడే కానీ పులివెందుల్లో గెలిచే ప్రశ్నే లేదు తెలుగుదేశం పార్టీ ఆ విషయం బీటి రవికి బాగా తెలుసు ఆదినారాయణ రెడ్డికి బాగా తెలుసు పులివెందుల ప్రాంతంలో జెన్పిటీసీ పరిధిలో ఉన్నటువంటి పులివెందుల నియోజకవర్గం ప్రజలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది అభివృద్ధిని కల్పించుకుంటారు లేదా బీటెక్ రవికి నూరు కోట్లు పిచ్చడానికి గెలిపించుకుంటారో చూడాల చేయాల్సిన ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది ఈ పులివెందు నియోజకవర్గం నేను ఒకటే అడుగుతున్న బీటెక్ రవిని ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి పద్మూనా పదహైదు నెలలైంది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆగిపోయినటువంటి ఏ ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని వాళ్ళు అమలు పూర్తి చేశారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది